Anything can be possible. ఇప్పుడు అంతా స్పీకర్ గారి పరిధిలో ఉన్నది బాబు. మనము ముందస్తుగా నిర్ణయము చర్చించినట్టుంటుంది. స్పీకర్ గారు definitely is elderly person, wise person. వారు ఏ నిర్ణయం తీసుకున్నా చట్ట ప్రకారం తీసుకుంటారని చెప్పారు భావిస్తున్నారు. అక్కడ కలకత్తా హైకోర్టు ఏం జరిగింది? స్పీకర్ గారి నిర్ణయం ఏదైతుందో చట్టబద్ధంగా జరగలేదు కాబట్టి మళ్ళీ దాన్ని ప్రశ్నిస్తే అప్పుడు కోర్టు ఇంటర్వీన్ అయింది. ఇక్కడ స్పీకర్ గారు అటువంటి అవకాశం ఇస్తారని నేను అనుకోను.
చట్టబద్ధంగా చేస్తారు.
మన స్పీకర్ గారు చట్టబద్ధంగా చేస్తారని నేను అనుకుంటున్నా. మన స్పీకర్ గారి నిర్ణయం అనేది ఏదైతుందో సహేతుకంగా చట్టబద్ధంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఏమంటారన్నా?
ఇక్కడ కూడా హైకోర్టు వేటు వేసే అవకాశం ఉంది.
స్పీకర్ గారి నిర్ణయం తర్వాత స్పీకర్ గారి నిర్ణయము చట్టబద్ధంగా ఉంటుందని చెప్పి భావించినప్పుడు మీరు అది చేస్తే ఇఫ్స్ అండ్ బట్స్ కింద వస్తాయి. స్పీకర్ గారి నిర్ణయం సహేతుకంగా లేకుంటే, చట్టబద్ధంగా లేకుంటే అప్పుడు ఆ సమస్య ఉత్పన్నమైంది. అలా మన స్పీకర్ గారు ఇదివరకు కూడా ఒకసారి he gave an interview to some media. నాకు చట్టం పట్ల గౌరవం ఉన్నది, నేను చట్టబద్ధంగా వ్యవహరిస్తా, ఫిరాయింపుల చట్టం అనేది ఏదైతుందో రాజ్యాంగబద్ధంగా అది అమలు చేస్తున్నటువంటి ఒక నిర్దేశం అది. దాని నిబంధనలకు అనుగుణంగా నేను నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని చెప్పాను. వారి ఇంటర్వ్యూ చూసాను నేను స్పీకర్ గారు. Let us keep.